అరే వీడియో చేద్దాం.
ఏ నడు బిడ్డ నడు.
అన్నింటికి పోదాం పా. ఆ ఎన్నిలో నాకు తెలియదుగా. నాకు తెలుసుగా. పోదాం పాండి. చలో. ఏ వీడియో వీడియో అన్నా ఏమైంది? ఒక అన్న ఉంటాడు కదా పొడుగుగా, ఏ అన్న?
గుండన్న గుండన్న గుండన్న.
గుండన్న. ఆ గుండన్ననా? ఏడున్నాడు? అయినా ఎప్పుడో బయటికి వెళ్ళింది, ఇంకా రాలే. ఎందుకు ఎందుకు? వీడియో చేద్దాం. అయ్యి వీడియో నేను చేస్తా. పదా మనం బయట చూద్దాం పదా. వీడియో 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 ఆగ అన్నొచ్చి అడుగుతే అగో లాస్ట్ వచ్చేదా అన్ననే. అన్న నీకెట్లా తెలుసు? డ్రా అన్న గుండుందిగా. Video video video.
ఓ ఇక్కడ పిల్ల కూతురు ఉన్నారు. వీడియో వీడియో చంపుతారు.
పిల్ల కూతురు ఇక్కడ ఉన్నారు, వీడియో వీడియో చంపుతారు. ఎలాగైనా సరే తప్పించుకొని తిరగాలి. ఓ అమ్మో, ఇలా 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 తప్పించుకోవాలి తప్పించుకోవాలి తప్పించుకోవాలి. అమ్మ చూడట్లేదు కదా, గోడ దుంకిపోదాం. అమ్మ పోదాం, అమ్మ గోడ దాటుకుని పోదాం.
ఓ పిల్లలు పిల్లలు వీడియో
అమ్మా లేకపోతే పిల్ల కూతురు వీడియో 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 అని చంపుతారు. ఎలాగైనా సరే వాళ్ళకు కనిపించకుండా వెళ్ళిపోవాలి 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 వెళ్ళిపోవాలి.
తప్పించుకొని వెళ్ళిపోవాలి. లేకపోతే వీడియో వీడియో చంపుతారు. పిల్లలు ఆదేస్తారు నాకు వీడియో వీడియో చంపుతారు. అమ్మా ఇక్కడ గండం కట్టెక్కినాం. పిల్లల గోల వెళ్ళిపోయింది. వీడియోనా వదులుతట్లేదే. సరే ఒక ఐదు నిమిషాలు బ్యాగ్ పెట్టేస్తా. అమ్మా పిల్ల కూతురు వీడియో అంట. ఎలాగైనా సరే డోర్ వేసుకుని తప్పించుకొని దాపెట్టుకోవాలా. అమ్మా లేకపోతే వీడియో వీడియో అంటారు. అమ్మా వీడియో బ్యాగ్ మర్చిపోయచ్చా? బ్యాగ్ పెట్టేస్తా. వీడియో చేద్దాం. వినండి. ఓ ఎట్లా పెట్టలేదే, ఎట్లా తప్పించుకోవాలి, దాపెట్టుకోవాలి. గో అన్నీ లాగుస్తా. వీడియో చేద్దాం, వినండి. అమ్మా వీడియో అంటే వీడియో ఆగు ఆగు, నీళ్ళు తాగుస్తా. మీరు బయటకు వెళ్ళండి, వీడియో తాగుస్తా. ఓకేనా? అమ్మో పిల్ల కూతురు ఎక్కడ పోయినా వదిలిపెట్టలేదే. ఎక్కడైనా సరే పండుకోవాలా. అమ్మో పిల్ల కూతురు ఎవరు లేరు.
వీడియో వీడియో చంపుతున్నారు. సరే వీడియోనా? వీళ్ళు వీడియో సరే వదిలిపెట్టలేదు, వదలట్లేదు. సరే బయటికి వెళ్ళండి, చేద్దాం పా. దా అందరండి. బా పిల్లలు వీడియో చేసిన తర్వాత వదిలిపెట్టలేదు. సరే ఎలాగైనా ఈ స్కూల్ హాలిడేస్ ఇస్తారు, నాకు వీడియో వీడియో చంపుతారు. సరే ఏదో వీడియో చేద్దాం. వీడియో కదా, ఉండాలి. పౌడర్ పౌడర్ బా అంటే పిల్లలు వీడియో చంపుతారు. ఈరోజు వీడియో తీసి పంపిద్దాం.
ఏ అన్ని వల్ల మంచి గ్లామర్ ఉన్నాడు. బిస్కెట్.
ఏంట్రా
అదే అన్న, నీ చేతిలో బిస్కెట్ ఉంది, అందుకే బిస్కెట్ అని అంటున్నా. నిజంగా ఇవాళ నీ ముఖం చాలా గ్లామర్ ఉంది. ఈ రోజు అన్న స్నానం చేసినట్టున్నాడు.
మీరు రోజు స్నానం చేస్తారా?
ఈరోజు అన్న ఎక్కువ నీళ్ళు పోసుకున్నట్టు, అందుకే గ్లామర్ ఉన్నాడు.
డబల్ బిస్కెట్ డబల్ బిస్కెట్ కాదా? రెండు అంటే లోపల డబల్ రెండు బిస్కెట్లు.
రెండు బిస్కెట్లు ఉన్నాయి, డబుల్ బిస్కెట్ అంటున్నావా? ఓకే సరే, ఈరోజు వీడియో చేద్దాం. బయటికి వెళ్దాం పా, బయటికి వెళ్ళి వీడియో చేద్దాం. మీరు వీడియో ఓకే బాయ్, బయటికి వెళ్ళి
అన్న ఒకటి మర్చిపోయినావు.
చలో.
ఈరోజు వీడియో చేద్దాం అనుకున్నారా? ఇదేందో తెలుసా?
నువ్వు క్రాక్ అన్నా?
నీ క్రాకా?
అదే అన్నా, బిస్కెట్ పేరు క్రాక్ జాక్.
అట్ట చెప్పు. క్రాక్ అంటే మనం ఎక్కించాను అనుకుంటున్నా, క్రాక్ బిస్కెట్ అని చెప్పాలా, ఇది కూడా తెలియదు. దీంట్లో ఏముంటో తెలుసా?
నీ ముఖం కాదన్నా, బిస్కెట్ లోపల బిస్కెట్ ఉంటుందా, తింటే కమ్మ ఉంటుంది.
నమ్మకమా? ఓకే రైట్, బిస్కెట్ అంటే కమ్మ ఉంటుంది. ఓకే మీకోసం బిస్కెట్ తెచ్చాను. ఈరోజు గేమ్ ఏమిటంటే, ఓకే పిల్లలు, ఈరోజు గేమ్ ఏమిటంటే, దీంట్లో ఉన్న బిస్కెట్ మీరు చేతితో టచ్ చేయకుండా తినాలా, ఓకేనా?
మేమేమైనా నీలా కుక్కలమా?
ఏంది?
అదే అన్న, కుక్కలు చేత్తో తినకుండా నోటితో తింటాయి కదా, అలాగేనా? కరెక్టే కదా? అంతే అంతే అన్నా.
అట్ట చెప్పు.
మీలాగే మన కుక్కలమా?
ఏంది?
ఏం లేదన్నా, ఏం లేదు, ఏం లేదు.
ఓకే ఓకే రైట్, వీడియో స్టార్ట్ చేద్దామా? ఓకే, వీడియో స్టార్ట్ చేసే ముందు మన రైట్ మన వీడియో పేరు తెలుసా ఒకసారి? మన గేమ్ పేరు
పిల్లల ఆట పిడుగుల బాట పిసినారి ఆట.
ఓకే, పిల్లల ఆట పిడుగుల బాట పిసినారి ఆటకు స్వాగతం. ఓకే రైట్, గేమ్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ఒక్కొక్కరు గేము మిగతా వాళ్ళు ఇక్కడ కూర్చోండి. ఒక్కొక్కరు ఫస్ట్ ఎవరు దీపిక వస్తుంది. ఒకసారి చూపిస్తాను. ఇది బిస్కెట్ దీంట్లో పెట్టినప్పుడు మీరు ఎలాగైనా చేయండి, కింద పడకూడదు, చేతి పట్టుకోకూడదు. ఓకేనా? ఒకసారి బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ చేస్తా.
అవునా, ఆపేస్తా.
అది దొంగలు వచ్చినా జాగ్రత్త.
దొంగ
ముందు దీన్ని పెడదాం.
పెద్ద ప్లాన్.
ఓకేనా, రెడీనా? ఓకే పిల్లలు, మరోసారి మన గేమ్ పేరు చెప్తారా?
పిల్లల ఆట
పిల్లల ఆట పిడుగుల బాట పిసినారి ఆట.
పిసినరీ ఆట.
స్వాగతం సుస్వాగతం. ఓకేనా?
ఓకే
మీరు వెళ్ళి ఇలా కూర్చోండి.
ఓకే.
ఒక్కొక్క గేమ్ దీప్ ఎవరు జస్ట్ రామా ఫస్ట్. ఇగో ఇది ఇలా పెట్టుకొని మీరు ఎలా చేస్తారు ఇట్లా.
అన్న కింద పడితే వేస్ట్ అవుతుంది కదా.
శాంతికి సగం ఇచ్చేది.
ఓకేనా? అలా ఆడాలి గేమ్. ఓకే,
సరే అన్న.
కింద పడకుండా మీరు క్యాచ్ పట్టుకుని కింద.
అబ్బో నేనున్నా.
ఓకేనా? రెడీ? ఒకసారి గేమ్ తల పైకెత్తు.
భయం
ఇగో మళ్ళీ చెప్తున్నా, బిస్కెట్ ఇక్కడ పెడుతున్నా, మీరు ముఖంతో నాలుగుతో అందుకోవచ్చు కానీ చేతి టచ్ చేయకూడదు.
సరే.
ఓకేనా? రెడీ? ఒకసారి మళ్ళీ మళ్ళీ గేమ్ పేరు పిల్లల ఆట పిడుగుల బాట పిసినరీ ఆట. ఓకే, బిస్కెట్ ప్యాకెట్ పెట్టాను, పెడుతున్నా. రెడీ? సిద్ధమేనా? అడగలుగుతావా?
ఆడగలుగుతా, గెలుస్తా.
గెలుస్తావా? Okay, ready, start. Biscuit packet పెడుతున్నాను. ఎలా వేస్తుంది చూడాలి. వచ్చే దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేసింది. రావాలి, టచ్ చేయకూడదు, చేత టచ్ చేయకూడదు ఎలాగైనా సరే. ఓకే, మళ్ళీ జెస్సీ పోయింది. మళ్ళీ ట్రై చేస్తావా? లేదు, ఈ బిస్కెట్ ఇక్కడ పెట్టుకో, నీకే కదా. మళ్ళీ నెక్స్ట్ టైం చేద్దాం. ఓకేనా? నెక్స్ట్ మనం రెస్ట్ తీసుకో, మళ్ళీ తీసుకో. నెక్స్ట్ వేరే వాళ్ళు రావాలి. ఎవరు? సుమేత్ దా. ఏ వచ్చారా కండల వీరుడు, బాహుబలి ధీరుడు.
ఎందుకు అట్లా దొరుకుతున్నావు? నీకు ఇష్టం ఉంటే నువ్వు పో.
ఓకేనా? రెడీ? ఇప్పుడు ఇందాక మళ్ళీ జెస్సీ ఆడింది, మళ్ళీ జస్ట్ మిస్ అయిపోయింది. ఇప్పుడు రాబోతున్నాడు సుమేత్. సుమేత్. ఓకేనా? ఆట గేమ్ తెలుసు కదా, ఎట్లా ఆడాలా?
పై పెట్టుకొని
అంటే టచ్ కూడా వేసుకోకు. ఓకేనా? తల పైకెత్తు. పైన ఏముంది?
దిగాలి.
మేకలుగా బిస్కెట్ ఉందా? రెడీ? తలకాయ ఇట్లా డౌన్ చేసుకో, నీ ఇష్టం, ఎట్లా పెట్టుకో. చేతి టచ్ చేయకూడదు, నోట పడాలా. ఎట్లా చేసుకో.
ఏ ఇట్లా ఇట్లా ఊగుతున్నాడు.
రైట్, మళ్ళీ మళ్ళీ రెండోసారి గేమ్. Next next.
అమ్మో నేనే
ఓకే, మళ్ళీ దీపిక, నెక్స్ట్ మోహన్ ఇద్దరు ఉన్నారు. మళ్ళీ ఇంకా ఇద్దరు ఆడినారు కానీ వాళ్ళు మళ్ళీ ఓడిపోయారు. మళ్ళీ చూద్దాం నెక్స్ట్ గేమ్. సెకండ్ రౌండ్ ఉంటాయి, మూడు రౌండ్ ఉంటాయి. ఫస్ట్ అంటే ఎవరు? మళ్ళీ నెక్స్ట్ మోహన్ రాబోతున్నాడు. నెక్స్ట్ చూసా కదా ఇద్దరిని.
వచ్చిండు కూడా,
ఓకేనా?
వచ్చిండు కూడా రాబోతున్నాడు.
జేసీ మళ్ళీ సుమిత్ ఆడారు, ఇద్దరు గెలవలేకపోయినాడు. మళ్ళీ జస్ట్ నువ్వన్నా చూద్దాం గెలుస్తావా ఓడిపోతావా.
ఇదేంటిదన్న?
ఓకేనా? Next head down. Okay, right, zoom camera.
జిగ్జా జిగ్ జిగ్జా జిగ్జా. అదే అదే ఎట్లా సరే తెలివిగా ఆలోచించుకోండి.
అరే అరే అరే
ఏడో ముక్కు తింటున్నావు రే, ముక్కు కదా నోటి తినాలి. ఆడుకో ఆడుకో అంటే అంటే ఇష్టం అంటే. Okay good good. Okay మళ్ళీ ముగ్గురు ఆడారు, ముగ్గురు ఎవరు గెలవలేకపోయినారు. లాస్ట్ మళ్ళీ దీపిక వస్తుంది. దీపిక నువ్వైనా ట్రై చేయి, ఎట్లయినా సరే.
వచ్చేసింది.
ఒకవేళ ఇలా పడేటప్పుడు ఇలా డౌన్ చేసుకొని ఇట్లా కూడా చేసుకోవచ్చు, ఓకేనా? అంటే బేస్తో అప్ అండ్ డౌన్ ఎట్లా చేసుకోవచ్చు, కానీ చేయి మాత్రం టచ్ చేయకూడదు, ఓకేనా? మన ఫస్ట్ రౌండ్ లో మన లాస్ట్ ఈ అమ్మాయి ఉంది, మళ్ళీ చూద్దాం. ఆ బిస్కెట్ మీరు తీసుకున్నాక ప్రాక్టీస్ చేసుకోండి, ఏం కాదు, ఓకేనా? ఫస్ట్ రౌండ్ మళ్ళా లాస్ట్ అమ్మాయి, మళ్ళీ చూద్దాం ఈ అమ్మాయి గెలుస్తుందో లేదో. Okay ready, one two three start. చూడాలి ఎట్లా గెలుస్తారు చూడాలి. మళ్ళీ ముగ్గురు ఆడినారు, మళ్ళీ ముగ్గురు ఎవరు గెలవలేకపోయినారు. చేతి టచ్ చేయకూడదు ఎలాగైనా సరే, అంతే అంతే. ముక్తోనే నేను నొడతా నేను బిస్కెట్ మాత్రం కంప్లీట్ అవ్వాలా, అంతే అంతే.
అందుకోటి అందుకోటి
ఇట్లా డౌన్ చేసుకో. అచ్చా అచ్చా అచ్చా.
కరెక్ట్ టైం నాలుగు సరిపోయింది.
ఓకే మళ్ళీ ఈ ఆటలో మళ్ళీ ఫస్ట్ రౌండ్ ఎవరు గెలవలేకపోయినారు. మళ్ళీ రెండోసారి వస్తారు కదమ్మా. అందరు లైన్ నిలబడండి, లైన్ నిలబడండి.
ఎల్లురా
దా బాబు, ఇంకో బాబు అబ్బాయి దా.
మోహన్.
మోహన్, నువ్వా
మళ్ళీ ఈ గేమ్ లో మీరు ఆడారు కదా,
నువ్వరా?
అవును,
మళ్ళీ ఫస్ట్ మీకు ఎట్లా అనిపించింది?
ఫస్ట్ నేను బాగానే ఆడాను,
Very thrilling.
Okay మళ్ళీ రెండోసారి కూడా ఛాయిస్ ఉంది, మళ్ళీ ఇప్పుడు ట్రై చేయాలి. నెక్స్ట్ నీకు ఎట్లా అనిపించింది?
నాకు కొంచెం మిస్టేక్ అయింది, అందుకే
ఏమన్నా ఈ గేమ్ ఆడేటప్పుడు ఏమైనా టెన్షన్ వచ్చేసిందా?
ఓడిపోతానేమో అని.
అట్లా ఉండకూడదు, గెలవాలని ఉండాలి. నెక్స్ట్ మోహన్, నువ్వు నీకు ఎట్లా అనిపించింది గేమ్ ఆట?
నాకు బాగానే అనిపించింది గేమ్,
బాగానే అనిపించిందా? మళ్ళీ గెలవాలి కదా, ఓడిపోతే ఎట్లా గెలవాలి ఎలా సరే.
గెలుస్తా ఈసారి.
ఓకే నువ్వు బాగా అన్నా కానీ ట్రై ఇట్లా ఇట్లా డౌన్ అయినప్పుడు ఇట్లా డౌన్ అయినావు, ఇట్లా డౌన్ అయినా సరే ఇట్లా అనుకొని ఇక్కడ పోతే తినాలా, ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ సుమిత్ నీకు ఎట్లా అనిపించింది?
నాకు బాగా అనిపించింది. అంటే మిస్టేక్ పోయింది అంతే.
ఓకే రైట్. మళ్ళీ ఒకసారి ఓడిపోయినారు ఈ రౌండ్ ఫస్ట్ రౌండ్ మళ్ళీ ఎవరు గెలవలేకపోయినారు. రెండో రౌండ్ మళ్ళీ మీకోసం చేస్తున్నాను. మళ్ళీ రెండో రౌండ్ నుంచి మళ్ళీ బాయ్స్ వస్తారు, లేడీస్ వస్తారా? ఎవరు వస్తారు ఫస్ట్? నువ్వా? ఓకే రైట్. మళ్ళీ నువ్వు వస్తావా? నువ్వు వస్తావా? సరే ఇందాక ఫస్ట్ రౌండ్ లేడీస్ ఫస్ట్ వచ్చారు, బాయ్స్ ఫస్ట్, ఓకేనా?
ఫస్ట్ తెచ్చా.
రైట్ సుమిత్ స్టార్ట్. ఓకే రైట్, ఓకేనా? ఎట్లా పెట్టుకో. ఓకే రెడీ. మన రెండో రౌండ్ లో సుమిత్ రాబోతున్నాడు, ఓకేనా? అలా గో. ఎప్పుడైనా సరే సింపుల్ గేమ్ అంటే మొత్తం డౌన్ చేసుకొని ఇట్లా పెట్టుకొని ఇట్లా అనుకుని రావాలి, ఓకేనా? రెడీనా? చేతులు రెడీ, వన్ టూ, సిద్ధమేనా? కావాలంటే మళ్ళీ చెక్ చేసుకో, చెక్ చేసుకో బిస్కెట్, ఓకేనా? రెడీనా? ఓకే రెడీ. రెండో రౌండ్ లో సుమిత్ర ఆడబోతున్నాడు. Ready, one two three start. చూడాలి మళ్ళీ ఎవరు గెలుస్తారో చూడాలి. మళ్ళీ రెండు రౌండ్ల సుమిత్ కూడా మళ్ళీ ఓడిపోయినాడు, ట్రై చేసినాడు. మళ్ళీ నెక్స్ట్ రావాలమ్మా. నెక్స్ట్ మళ్ళీ మోహన్ వస్తున్నాడు. రెడీ. మళ్ళీ ఫస్ట్ రౌండ్ లో సుమిత్ వెళ్ళిపోయినాడు, మళ్ళీ మోహన్, ఓకేనా? సిద్ధమేనా? Okay ready, one two three start.
అంతే అంతే. మోహన్ మంచి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, మంచిగా ఆడుతున్నాడు. ఆ మోహన్ దగ్గరకు వచ్చేటప్పుడు నాకు తెలిసి బిస్కెట్ కట్టం మోగా, నాకు బిస్కెట్ పక్క పడుతుంది.
బిస్కెట్ బా
అంతే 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 దాంతో కూడా అనొచ్చు.
ఇచ్చరా, బిస్కెట్ ఇచ్చరా.
ఎక్కువ లైట్ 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 ఊపు తలకాయ అంతే అంతే. దగ్గరకు వచ్చిన దగ్గరకు వచ్చినాడు అంతే అంతే దగ్గరకు వచ్చినాడు. ఆ కొంచెం కొంచెం ఇటు సైడ్ బెండ్ అవ్వు కొంచెం తల ఇట్లా ఇట్లా అట్లా లైట్ గా లైట్ గా కొంచెం ఏ వచ్చినట్టు అంతే దగ్గర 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 వచ్చినట్టు ఏంటి స్వరంగా మంచి గట్టి
ఇందాక దీపిక బాగా దగ్గరకు వచ్చింది. చేయి చేయొద్దు, చేయి కిందికి చేయి కిందికి దింపు.
అంటే బిస్కెట్ ఇచ్చారా? ఓకే ఓకే రెడీ. ఆ వస్తుంది దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చింది. కొంచెం కొంచెం చేయి చేయి టచ్ చేయకూడదు, టచ్ చేయకూడదు. అంతే. చాలా కష్టం ఉన్నాడు మోహన్, మళ్ళీ గెలవలేకపోయినాడు. మరి నెక్స్ట్ రౌండ్ మళ్ళీ రాకపోతే చూడండి మోహన్ చూసినావు కదా, తాను పెట్టుకున్నప్పుడు ఇట్లా వస్తే ఇట్లా డౌన్ పెట్టినాడు. అంటే లెవెల్ చూసుకోవాలా. ఇప్పుడు నెత్తిపైన నెత్తిపైన కుండ పెట్టి నడుస్తారు తెలుసా, కింద ఏం సపోర్ట్ ఉండదు, కానీ ఇట్లా లెవెల్ కింద కుండ కింద పడకుండా నడుస్తారు. అదేవిధంగా బిస్కెట్ పెట్టినప్పుడు మీరు ఇటు పడుతుంటే ఇటు తీసుకోండి, ఇటు పడితే ఇటు తీసుకోండి. ఓకేనా? రెడీ? నెక్స్ట్ బిస్కెట్ అయిపోతున్నావా? Okay ready, one. Okay ready.
కింద కదా
చిన్నదా పెద్దది కావాలా? Okay ready. Okay ready. మళ్ళీ నెక్స్ట్ బిస్కెట్ రాబోతుంది. రెడీ. మన మోహన్ కష్టం ఉన్నాడు. Okay ready, one two three. Just just oh brake వరకు ఫాస్ట్ వెళ్ళిపోతున్నా బిస్కెట్. మోహన్ స్లోగా ఏం కాదు, టైం తీసుకో, ఏం కాదు ఏం కాదు.
బ్రేక్ లేవు, బ్రేక్ లేని బండి బుల్డోజర్.
అంతే అంతే అంతే. దగ్గరకు వచ్చింది, వచ్చింది జస్ట్ దగ్గరకు వచ్చింది, దగ్గరకు వచ్చింది, నోటకు వచ్చి నోటకు వచ్చి నోటకు వచ్చి దగ్గరకు వచ్చింది, దగ్గరకు వచ్చింది, తల దగ్గరకు వచ్చింది.
అక్కడ దింపు తల తల వద్దు.
No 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 game cancel cancel. నువ్వు చేత పట్టుకున్నావమ్మా, నువ్వు దగ్గరకు వచ్చినావు. మన లాస్ట్ మినిట్ లో చేతి టచ్ చేయకుండా నోట్లోకి వెళ్ళిపోయేది కాబట్టి మళ్ళీ కింద పడని సంబంధం లే. ఓకేనా? మళ్ళీ ట్రై చేసిన దగ్గర దాకా వచ్చినా మళ్ళీ నీ చేతిలో నువ్వు పోసుకున్నావు.
అమ్మా, ఏమైతుందో
ఓకేనా? లాస్ట్ మళ్ళీ రావాలి రెండు రౌండ్ లాస్ట్ ఎవరు రెస్ట్ తీసుకుని మళ్ళీ ట్రై ప్రాక్టీస్ చేయండి. ఓకే, మళ్ళీ ముగ్గురు ట్రై చేశారు కానీ ఎవరు విన్ కాలేకపోయినారు. మళ్ళీ చివరిగా మరి దీపిక వస్తుంది. రెడీ? నువ్వు పెట్టుకుని పెట్టాలా? ఓకేనా? రెడీనా? Okay ready. Deepika ready, one two three start.
అయితే
Touch నిదానంగా ఆడుకో, నేను ఫాస్ట్ ఏం లేదు, నిదానంగా ఆడుకోండి. ఇట్లా డౌన్ తీసుకో, ఇట్లా నీ ఇష్టం. నిదానంగా ఆడుకోండి, నిదానంగా. మరి సెకండ్ రౌండ్కి వస్తున్నారు. మళ్ళీ మోహన్ కష్టపడినా లాస్ట్ మీట్ అయిపోయింది. ఇది కూడా బిస్కెట్ పోయిందమ్మా. ఓకే, మన ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ లో ఇద్దరు ఓడిపోయారు. మళ్ళీ మూడో రౌండ్ మళ్ళీ సార్ రండి అందరూ.
అమ్మా దేవుడా.
ఓకే కాదు, ఇప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ ఎవరు
పిడుగుల బాట
ఆ స్వాగతం సుస్వాగతం.
సుస్వాగతం.
మళ్ళీ రెండు రౌండ్లు అయిపోయినాయి, ఇప్పుడు లాస్ట్ మూడో రౌండ్ వస్తుంది. మళ్ళీ మూడో రౌండ్లో మళ్ళీ ఫస్ట్ మళ్ళీ ఫస్ట్ లేడీస్ వచ్చారు, తర్వాత బాయ్స్ వచ్చారు. మళ్ళీ మూడో రౌండ్లో ఒకరు లేడీస్ ఒకరు బాయ్స్ రావాలి. ఓకేనా? రైట్, మీరు కూర్చోండి. ఫస్ట్ మీకు చాయిస్ ఇస్తున్నా, ఎవరు వస్తారు? నువ్వేనా? Okay ready. మళ్ళీ దీపిక క్లాస్ కొట్టారు అందరికీ. ఓకే ఓకే, జెస్సీ మళ్ళీ తానే వస్తాను చెప్పి ఒప్పుకుంది. మళ్ళీ రెడీ స్టార్ట్. పెట్టుకో, నువ్వు ఇష్టం ఎట్లా పెట్టుకో. రెడీ స్టార్ట్ చేస్తాను. నువ్వు లాస్ట్ టైం దగ్గరకు వస్తాను, లాస్ట్ టైం మనిషి దగ్గరకు వచ్చినా దగ్గర పడే ముందు చేపడుతున్నావు. ఓకేనా? అలా చేయకు, కాబట్టి టైం తీసుకో, నిదానమే పర్వాలే. ఓకేనా? రేపైతే సెలవే కదా. ఓకేనా? నిదానమే పర్వాలేదు, నిదానమే పర్వాలేదు, తీసుకొని నోట్లోకి వేసుకోవాలి. ఓకేనా? Ready, one two three start. మళ్ళీ మూడు రౌండ్లు కూడా మన దీపిక జెస్సీ నీకు చెప్పాను స్లోగా అని చెప్పి, మళ్ళీ సరే అది అయిపోయింది కదా, మళ్ళీ సార్ పెద్దగా ఇస్తున్నా. ఫైనల్ ఛార్జెస్ లాస్ట్ రౌండ్లో అది పడేసాయి. ఇగో ఓకేనా? రెడీనా? పెట్టుకో, స్లో రా. లాస్ట్ టైం వాళ్ళు లేరు కాబట్టి నీకు ఇస్తున్నా, ఎందుకు నాకు లంచం ఇచ్చావు కాబట్టి. Ready, one two three. లంచం ఏం లేదు కానీ ఒకసారి ఛార్జ్ ఇచ్చాను. ఓకేనా? లాస్ట్ రౌండ్ కాబట్టి లాస్ట్ టైము. మళ్ళీ ఈసారి కింద పడితే ఎవరిని చేయలేమమ్మా, ఓడిపోతాం, మీ ఇష్టం. ఓకేనా? స్టార్ట్. నిదానమైన పర్వాలేదు, కళ్ళు మూసుకోండి అటని చెప్పేసి నువ్వు నోరు అయిపోయా. నెక్స్ట్ మళ్ళీ జస్ట్ ట్రై చేసింది అవ్వలేదు. నెక్స్ట్ మళ్ళీ అటు సైడ్ బాయ్స్ ఒకరు రావాలి. రెడీ. మళ్ళీ మోహన్ వచ్చాడు. ఓకే, నువ్వే పెట్టుకో, నెక్స్ట్ ఫేస్ మీద ఎక్కడ పెట్టేసుకో. మళ్ళీ ఫస్ట్ రౌండ్ బాగానే కష్టపడా, సెకండ్ రౌండ్ బాగానే కష్టపడా, మళ్ళీ మూడో రౌండ్ లాస్ట్ రౌండ్ నిదానమైన పర్వాలేదు చూసుకో. ఓకేనా? Ready, one two three start. అంతే అంతే, కళ్ళను కొట్టుకో, ముక్కను కొట్టుకో, అంతే. ఆ దగ్గర వచ్చి అంతే అంతే, దగ్గర వస్తే దగ్గర అంతే అంతే. ఏ ఓకే ఓకే, బాగానే బాగానే వస్తుంది అంతే. దగ్గరకు వచ్చింది బాయ్స్ బాయ్స్లో అంతే. దగ్గరకు వచ్చింది, దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేసింది, దగ్గరకు వచ్చేసింది, దగ్గరకు వచ్చేసింది. అంతే అంతే అంతే. ఇంకా కొంచెం అంతే నిదానం కొంచెం తీసుకో, గ్యాప్ తీసుకో, ఏం కాదు. ఓకే ఓకే, రామ మోహన్ అసలు కదా. ఓకే, మంచి క్లాస్, అందరు క్లాస్ చూడండి. మళ్ళీ ఫస్ట్ రౌండ్ ట్రై చేస్తే మళ్ళీ మొత్తానికి మోహన్ గెలిచాడు. క్లాస్ అందరికి. ఓకే, లాస్ట్ ఎవరు రాబోతున్నాడు? సుమిత్ ఫైనల్ గా రాబోతున్నాడు, కండల వీరుడు. ఓకేనా? మళ్ళీ సుమిత్ రాబోతున్నాడు నెక్స్ట్. ఓకే బాయ్స్, ఒక లేడీస్ ఒక బాయ్స్ అన్నారు కదా, నువ్వు రెస్ట్ తీసుకో. నెక్స్ట్ ఎవరు? దీపిక. దీపిక తర్వాత నువ్వు. ఓకేనా? ఇప్పుడు నువ్వు కాదమ్మా, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, నెక్స్ట్ దీపిక. అంటే మన రూల్స్ రూల్సే. అటు బాయ్స్ ఇటు లేడీస్ అన్నాం కాబట్టి ఫస్ట్ బాయ్స్ వచ్చారు, తర్వాత లేడీస్ వచ్చారు, తర్వాత ఇప్పుడు లేడీస్ రావాలి, తర్వాత నువ్వు లాస్ట్. ఓకేనా దీపిక? ఇది లాస్ట్ రౌండ్. మన మోహన్ చూసినావు కదా ఏ విధంగా స్లో కష్టపడ్డాడు, అదే విధంగా నీవు కూడా స్లోగా కష్టపడు. ఓకేనా? కొంచెం టైం తీసుకో, అంత స్పీడ్ అవసరం లే. ఎట్ట స్పీడ్ అవుతుందంటే స్కూల్ పోతాడు మాత్రం నిదానంగా పోతారు, స్కూల్ అయిపోయినాక ఉరుకుడు ఉరుకుడు వస్తారు.
అటు ఆ విధంగా అవసరం లేదు, నిదానంగా కష్టపడుతుంది. ఓకేనా? Ready, position, start, video. Okay right, నిదానం పర్లేదు, టెన్షన్ తీసుకో. లాస్ట్ రౌండ్ మళ్ళీ బాయ్స్ గెలిచారు, మళ్ళీ లేడీస్ చూడాలా.
తింటాం బిస్కెట్ అది.
ఫైనల్గా నువ్వు గెలిస్తేనే మళ్ళీ అటు శరి సమానం. ఏ వచ్చింది దగ్గరకు వచ్చింది దగ్గర చేపట్టుకోరు చేపట్టుకోరు ఏది అలా దగ్గరకు వచ్చింది.
చేతులు తీయాల.
ట్రై చేసిన అవ్వలేదు. ఓకే నెక్స్ట్ బాయ్స్ మళ్ళీ. ఓకేనా? రెడీ. మళ్ళీ బాయ్స్ కూడా కాకపోతే నెక్స్ట్ సుమిత్ లాస్ట్ ఫైనల్. ఓకేనా? రెడీ సిద్ధమా? దేనికి తిననీకనా పడనీకనా? Okay ready, one two three start. ఎట్లనే చేసుకో, అంటే పెట్టి పడిపోతుంది, ఇట్లా పెట్టేసుకో. లాస్ట్ ఓకే రెడీ, ఎట్లా చేసుకో. అంటే మనోడు కంటి చూపు కిందకి రప్పిస్తున్నాడు.
కొంచెం
క్లాప్స్ క్లాప్స్ కూడా కాదురా, కంటి చూపు కిందకి రప్పి అంతే. రైట్, మళ్ళీ ఓడిపోయిన సుమిత్ర అయిపోయినారు. మరి రండి ఒకసారి అందరు లైన్ చూడండి.
నాన్న
రైట్, మళ్ళీ మూడు రౌండ్లు మళ్ళీ ఓన్లీ బాయ్స్ నుంచి మోహన్ కూడా కష్టపడి గెలిచాడు. అందరూ క్లాప్స్ కొట్టండి. ఓకే, మన మీరు కూడా చాలా కష్టపడ్డారు కానీ మళ్ళీ ఎవరు దగ్గర దాకా అంచు దాకా వచ్చారు, ఓడిపోయారు. మరి మీకు మీకోసం చివరిగా నలుగురు ఒకసారి దూరం దూరం ఉండండి. నలుగురికి నేను ఇస్తాను, మన నలుగురు లాస్ట్ దగ్గర దగ్గర ఉండు. మీరు అంత దూరం ఉండకు, మీకు ఇస్తాను, దూరం ఉంటే ఓకేనా?
నేను
నేనే ఇటు కొట్టాలా లేదు కదా, చేతి ఆపలేదు కదా, నువ్వు చేస్తారు కదా, దగ్గర ఉండి ఏం కాదు. ఓకేనా? చివరి రౌండ్ చివరి రౌండ్
లేవు.
అప్పుడు రెండే చెప్తున్నారా?
అమ్మా నేనైతే వాడే
ఇట్లా కిరాలు పొడి పెట్టుకోవాలి.
ఖతం.
రెడీ ఫైనల్. నీకు
రెండు సగం నేనే విన్నా.
నీకు సగం మంచి పెట్టుకున్నావు కదా, రైట్. ఓకేనా? నెక్స్ట్ కవర్. ఓకేనా? ఫైనల్. ఓకే, నలుగురు ఒకటేసారి గేమ్ మనం చూడాలి. స్టార్ట్ అన్నప్పుడు మీరే మీరు స్టార్ట్ చేయండి.
ఇద్దరు మొహమాట ఆడుతున్నారు సార్. వాడు ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసి నేను తినేస్తా.
ఓకేనా? చివరి లాస్ట్ టైం మళ్ళీ చూద్దాం ఈ రౌండ్లో ఎవరు గెలుస్తారో. ఓకే రెడీ, వన్, పొజిషన్ స్టార్ట్ పెట్టుకుని అందరూ.
ఇక్కడ కష్టపడుతున్నా.
ఓకే, ఇంత మంచి టచ్ కాకండి.
మిస్టర్
ఓకేనా? Ready, one two three. చివరి రౌండ్ అందరు నలుగురు ఒకటేసారి.
మిస్టర్ కూల్ ఉంటుంది నాది.
అంతే. నెక్స్ట్ మళ్ళీ సుమిత్ బయటికి వెళ్ళాలి. నెక్స్ట్ జెస్సీ కూడా పోయింది.
అరే
ఓ మళ్ళీ మోహన్ గెలిచిందా? పోయింది. లాస్ట్ దీపిక అయిపోయిందమ్మా, రైస్ అయిపోయింది.
స్లోగా స్లోగా నిదానం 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 అంతే. లాస్ట్ రౌండ్ చూడాలి, అక్కడ బాయ్స్ గెలిచారు, లేడీస్ నిదానం అంతే అంతే నిదానం అంతే. అచ్చా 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 ఇలా మళ్ళీ చాయిస్ మళ్ళీ అన్నిసార్లు రాదమ్మా.
మళ్ళీ ఒకసారి ఛాన్స్ మాకు మళ్ళీ ఇయ్యాలన్నా.
సరే మీకోసం ఫస్ట్ టైం కాబట్టి ఆడుతున్నారు కాబట్టి లాస్ట్ ఫైనల్, ఓకేనా? ఫైనల్ నలుగురు మళ్ళీ గెలవాలి.
మళ్ళీ
మళ్ళీ మొత్తానికి రెండు సార్లు మోహన్ గెలిచారు. మోహన్ క్లాస్ అందరుగా. ఓకే సరే మోహన్, రైట్.
ఈసారి మోహన్ లేకుండా మా బుక్.
మోహన్ నువ్వు ఆడిన రెండు సార్లు గెలిచినావు కదా, మళ్ళీ వీళ్ళకు కొంచెం ఆట అర్థం కావట్లేదు, ఏ విధంగా ఆడాలో వీళ్ళకి ఒకసారి రెండు మాటలు చెప్తావా? నీకు అంటే నీకు తెలిసినట్టుగా నువ్వు గెలిచావు కదా, అంటే ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది వాళ్ళకి చెప్పు, వాళ్ళు ఆ విధంగా ట్రై చేస్తారు.
ఎప్పుడుందాడా?
ఎందుకంటే చెప్పు, నీకు తెలిసేది.
ఇక్కడ ఉంటుంది కదా, ఇట్లా దగ్గరికి ఇట్లా ఇట్లా అనుకుంటే ఇది కిందికి వస్తుంది. ఇక్కడ మనం నాలుకతో ఎలా ఎలా అంటే ఇక్కడికి వస్తుంది. మనం ఇక్కడ దొబ్బాలి పైనుంచి, అది మెల్లగా వస్తే ఇట్లా అనేది అది లోపల పడుతుంది.
ఓకే, అర్థమైంది కదా?
అర్థం అర్థమైంది.
ఏమంటే ఫస్ట్ మీరు ఇట్లా పెట్టినప్పుడు స్లో ఇట్లా ఇట్లా అనుకుని రావాలి, దగ్గర రావాలి. అటు వచ్చిన తర్వాత చిన్నగా నాలుగుతో అనుకో అనుకుంటే నాలుగు నోటికి వెళ్ళిపోవాలి స్లోగా, ఓకేనా? అదే చెప్పినారు కదా, విన్నారు కదా. మళ్ళీ ఫైనల్ రౌండ్ మళ్ళీ మీ మేరకు అందరు బిస్కెట్ ఉన్నాయా?
నాకు లేదు.
మీకు లేవా? రైట్,
తినేసిండు అది తినేసి నేనైతే నోట్లో
ఓకే, మీకు నేను బిస్కెట్ తెస్తలే. అది అట్లా ఉండి అని వచ్చాను లైన్గా.
చిన్న చిన్నగా పెట్టినాను.
రెడీనా?
బెటర్.
పెద్దదా? ఓడిపోదానికి పెద్ద చిన్నది అదే మీకు డైరెక్ట్ బిస్కెట్ కావాలి ఇస్తా కదా.
అన్నా మాకు పొద్దున్న చాయ్లో కావాలి, నీ దగ్గరికి వస్తాం.
రైట్, రెడీ బాబు?
అదే ఆగు అన్న, సగం
గేమ్కి అమ్మా చాయ్లకు కావాలి, స్కూళ్ళకి కావాలి. నాగల్ పొజిషన్
కావాలన్నా మాకైతే. ఏ
తిని నోట్లోకి తినేసి పాడేసు. అలానే రెడీ పొజిషన్. ఓకే, ఫైనల్ నిదానమైన పనులు ఆడండి. Okay ready, one two three four.
చెప్పా
అంతే.
చెప్పరా చెప్పా.
జెస్సీ బ్యాగ్ తీసుకో, అయిపోయిందమ్మా.
హలో
అది కూడా బ్యాగ్ అయిపోయింది.
బా చెప్పా.
నెక్స్ట్ ఇద్దరు బాయ్స్ ఇద్దరు లేడీస్ అయిపోయినారు. మన బాయ్స్ వస్తుంది వస్తుంది వస్తుంది. అయిపోయి స్విమ్మింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఓకే రైట్ రండి.
ఎందుకు కరుగురు మీరు ఎవరు చేతబడి?
మళ్ళీ ఈ ఆటలు ఎవరు విన్ కాలేదు. మొత్తానికి అయితే మూడు రౌండ్లో మళ్ళీ మోహన్ గెలిచాడు. మళ్ళీ బాయ్స్ విన్ అయినారు.
జరా ఏ
మళ్ళీ నెక్స్ట్ టైం చూద్దాం. ఓకే, అందరు క్లాస్ కొట్టండి. మళ్ళీ చూడండి, అందరు రండి. మన మన వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్, ఓకేనా? ఓకేనే. మళ్ళీ స్వాగతం. మనం చూశారండి, మన ఆట పేరు పిల్లల ఆట పిడుగుల బాట పిసినరీ ఆట.
చెప్పా పాప చూడండి అక్కడ
మళ్ళీ మూడు రౌండ్లో మళ్ళీ
రావు
కేవలం రెండు రెండు సార్లు మోహన్ గెలిచారు. మిగతా కూడా కష్టం కానీ ఫలితం ఎత్తుపోయింది.
అయిపోయిందా
ఓకే, మళ్ళీ ట్రై చేయండి, మళ్ళీ గేమ్ మళ్ళీ చూద్దాం. ఇప్పుడైతే మళ్ళీ అందరు క్లాస్
అన్న మూడు సార్లు
లేదు ఈడ బయట
గట్టిగా అందరూ బాగానే అన్నారు.
అన్న మూడు సార్లు చేసింది మోహన్ గారు.
ఓకే ఓకే రైట్, క్లాస్ అందరు కూడా మనం ఒకసారి మన ఆట పేరు ఎత్తారు ఒకసారి.
దిగా
పిల్లల ఆట పిడుగుల బాట
పిల్లల ఆట పిడుగుల
కొద్దిగా టైం పడుతుంది,
పిసినరీ ఆట.
ఓకే రైట్, అందరూ లైక్
టైం పడుతుంది లేదు.
సబ్బులు సాయి సబ్బులు.
సబ్స్క్రైబ్ సబ్బులు.
శాలరీ పడితే.
Okay right.
సబ్బులు కాదు రుద్దు.